నువ్వు ఎలుక లాంటి వాడివి. ఎలుక ఎలుగుబంటి అవతారం ఎత్తలేదు ఎప్పటికీ. నీ పరిస్థితి ఎట్టుందంటే కొండ ముందు నిలబడి ఎలుక తోకాడిచ్చి చూసావా కొండనంతా నేను ఢీకొన్నాను. దయచేసి ప్రజలు కానీ అఖిలపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ సోమిరెడ్డి ఉచ్చులో పడొద్దండి. సోమిరెడ్డి ఉచ్చులో పడి మీరు ప్రజల ముందు సోమిరెడ్డితో కలవకుండా వాళ్ళంతట వాళ్ళు స్వతహాగా కొన్ని ఉద్యమాలు చేశారు. దానిని ఏ విధంగా మనం ఒకవేళ ఇదే జరిగితే దాన్ని ఏ విధంగా మనము కొనసాగించడానికి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద రౌండ్ టేబుల్స్ అన్నీ పెట్టచ్చు. కానీ ఈ రౌండ్ టేబుల్ ఏం రౌండ్ టేబుల్? గోవర్ధన్ రెడ్డిని తిట్టడం, ప్రభుత్వాన్ని తిట్టడం, వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేసేటువంటి రౌండ్ టేబుల్ ఇది. కాబట్టి రౌండ్ టేబుల్ కానీ ఇంకొకటి కానీ నేను చంద్రమోహన్ని కోరుకునేది వద్దు చంద్రమోహన్, నువ్వు 5 కోట్లకో 10 కోట్లకో ఆశపడి, 5 కోట్లకో 10 కోట్లకో నువ్వు ఆశపడి ఒక సంస్థ ఈరోజు అభివృద్ధి చెందుతుంటే పోర్టు, దాని మీద నువ్వు లంచం కోసమో లేకపోతే నీ అవినీతికో లేకపోతే నువ్వు చందాలకో వాళ్ళ మీద అభండాలు వేసి ఆ పోర్టును మూసేస్తే నీకు కనీసం ఆ రోజు జీజారావు చెప్పినటువంటి మాట ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే తల్లి లాంటి పోర్టు మీద నువ్వు అభండాలు వేస్తున్నావు గుర్తుంచుకోని అన్నాడు ఆయన. వాస్తవమే. ఒక అభివృద్ధి ఎంత కష్టపడితే ఒక అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రాంతానికి వస్తుంది, ఇన్ని పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలకు మనం చేతనైతే అండదండగా ఉండాలని తప్ప నీ స్వార్థ ప్రయోజనాల కోసమో నీకు వాళ్ళు ముడుపులు ఇవ్వలేదనో వాళ్ళ మీద నువ్వు దాడి చేసి ఎన్నికల దగ్గరకు వస్తున్నావు కాబట్టి నీ సందాలు నీ దందాలు అన్నీ కూడా ప్రజలు ఈరోజు నిన్ను ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే పారిశ్రామిక పురోగతికి అడ్డంకిగా మారేటువంటి విధంగా నీ 5-10 కోట్ల కోసం ఒక అభివృద్ధి మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటువంటి విధంగా అభివృద్ధి మీద దాన్ని పూర్తిగా నీ ఆలోచన ఏ విధంగా కనిపించింది అంటే నాకు నేను అడిగిన మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మీరు లేకపోయినా నాకు పర్వాలే, ప్రజల అవసరం నాకు లేదు, నా అవసరమే, నా స్వార్థమే, నాకు మీరు ఉపయోగపడతారా లేదా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అవసరం లేదు, ఇక్కడ ఉండే వాళ్ళకి అభివృద్ధి అవసరం లేదు, నాకు నేను అడిగినంత మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే మీరు వెళ్ళిపోండి అనేటువంటి విధంగా ఒక పోర్ట్ నేను అనేక సందర్భాలు చెప్పా. మాకు దాంతో రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి పోర్టు, చంద్రబాబు నాయుడు తేవలేకపోయినటువంటి పోర్టు, మాకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది దాని మీద అంటే అవన్నీ పక్కన పెట్టి నాకు మీరు ఇంత ఇస్తారా లేదా, ఎందుకు ఇస్తారు నీకు, ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, పాపం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, నేను వస్తే నువ్వు ఏడికొస్తావు, నీ ప్రభుత్వం ఏడికొస్తుంది. మాట్లాడితే 2 నెలలు 2 నెలలు 2 నెలల లోపల నువ్వు చందాలు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నావు. అందరికీ ఫోన్లు చేసి 2 నెలల్లో వస్తా, 2 నెలల్లో వస్తా, 2 నెలల్లో వస్తా అని చెప్పాను నేను. ఇప్పుడు ఒకవేళ నువ్వు 2 నెలల్లో వచ్చేవాడు అయితే చంద్రబాబు ఫోన్ నాకే వచ్చింది సర్వేపల్లి నియోజకవర్గ ఓటర్గా సివిఆర్ కాల్. ఆయన స్పష్టంగా చెప్పాడు, ఆయన మీ నియోజకవర్గానికి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటారు అని అడిగాడు ఆయన. అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్తున్నావు సర్వే మొత్తం పగిలిపోయింది, మొత్తం అసలు సర్వే చేస్తా ఉంటే అసలు కంప్యూటర్ పగిలిపోతా ఉంది మామూలుగా, ఆ గ్రాఫ్ ఎత్తుకోలేక నేను. అంత కంప్యూటర్కి మించేటువంటి గ్రాఫ్ నీకు వచ్చే పరిస్థితి ఉంటే, అంత పగిలిపోయేటువంటి సర్వే వస్తే ఆయన ఎందుకు పాపం ఫోన్లు చేసి మీకు ఎవరు అభ్యర్థి కావాలని చెప్పి వెతుకులాడుతున్నాడు పాపం. అంటే ఏమి నువ్వు పనికిరావా, నువ్వు పనికి రాలేదనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చారా? పార్టీయే నువ్వు పనికి రాలేదనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను పనికొస్తాను, నా పరిస్థితి బ్రహ్మాండంగా ఉందని నువ్వు అనుకుంటే ఎట్లా? నిన్ను పరీక్షించేటువంటి వైద్యుడు చెప్పాలి నీ పరిస్థితి. నువ్వు పాపం బక్క పలచటువంటి వాడివి. నీ పరిస్థితి ఎట్టుందంటే కొండ ముందు నిలబడి ఎలుక తోకాడిచ్చి చూసావా కొండనంతా నేను ఢీకొన్నాను, కొండ ముందు నేను ఇది చేశాను అన్నట్టుగా నువ్వు పోయి ఈ యాజమాన్యాల ముందు వాళ్ళ ముందు పోయి నువ్వు తోకాడిస్తే ఎలుకలాగా నువ్వు ఎలుక లాంటి వాడివి. ఎలుక ఎలుగుబంటి అవతారం ఎత్తలేదు ఎప్పటికీ. నీ ప్రాణమేమో ఎలుకంతా, నీ చేష్టలేమో ఎలుగుబంటిలాగా ఏదో ఒకటి పీకాలా పెరక తినాలనేటువంటి ఆలోచన. కాబట్టి ఎలుక అనేటువంటిది చంద్రమోహన్, ఎలుక ఎలుగ్గా ఉంటుంది తప్ప ఎలుగుబంటి కాదు. కాబట్టి.